నా వరుణ పట్టములో
పట్టణంలో
నా 20 కుమారులు, 6 మంది కొడుకులు, నా పెద్ద కొడుకు బంగారు కరి, నీ అమ్మగారు సరి నాకు
మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, బంగారు గౌరి, అమ్మ దశాయి నాగమ్మ.
33 దీర్ఘాలు, 66 మంది కుటుంబాలు వెళ్ళవారు కూడా సంతోషంగా ఆనందపడరా.
అవును, పులివాళ్ళు సంతోషం ఆనందం అంటావు. ఈ తల్లికి ఈ సమయానికి కొత్త కొత్త రాగాలు చలి జ్వరము, డెంగీ జ్వరం ఏముంది?
ఈ సమయం కాదురా, కొత్త కొత్త రకాలు తల్లిదండ్రులు జనాలు వచ్చాయా? ఎవరికి జనాలు?
డెంగీ జ్వరం,
డెంగ్యూ జ్వరము,
డెంగ్యూ
డెంగ్యూ డెంగ్యూ
అదే
డెంగ్యూ జ్వరము అంటారు.
ఆ జ్వరమే.
కొత్త కొత్త రోగాలు కాదు, చలి జ్వరాలు కాదు అడిగేది.
ఏమయ్యా?
మా భవనంలో నాకు 8 కోళ్ళు, 6 మంది కోడళ్ళు, నా పెద్ద కోడలు బంగారు కానీ మీ అమ్మగారు వస్తారు నాకు 33 ఎకరాలు, 66 మంది కూలి వాళ్ళు ఎల్లవారు కూడా సంతోషంగా ఉన్నారా?
కుమారులు పులివాళ్ళు సంతోషం తెలుపడవా? అలాగే తెలుపు. ఆహా, మంది కుమారులు అయ్యా చక్కగా ఉన్నారు.
వారు మంది కోడలు జన్మంగా ఉన్నారే అరే
చల్లగా ఉన్నారు.
అయ్యా రెడ్డి, నీకు 7 మంది కుమారులు, 6 మంది కోడలు, 33 ఇదిగాలు, 60 మంది కూలివాళ్ళు, అమ్మ దర్శాన్ని ఎల్లవారు కూడా క్షేమమున్నారు.
తలాయి! కాదురా, నువ్వు అలా అంటే ఎలా కుదిరింది నాకు?
ఎనిమిది ముసలారు ముసలారు ఒకటి
ఎవరు చూడు?
7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు.
అవును, 66 కూలి వాళ్ళు.
అమ్మ దర్శనాన్ని నాకమ్మ, అమ్మకు నేను చేసేవాడిని.
అమ్మకేదైనా చేసేవాడి.
పనిపాట్లు పనిపాట్లు ఏమయ్యా?
ఒరే ఒరే, నువ్వు మంచిగా ఉన్నావు కాబట్టి నేను మంచిగా చూసుకుంటున్నావు అంటే నేను ముసలోనా?
నువ్వు ముసలి ఒకసారిగా
నువ్వు వచ్చేదివా? అవునా?
అయ్యా
తలాయి! ఒరే, నీకు అత్తవాలా?
రెడ్డి గారు,
నేను పోగారెడ్డి,
రెడ్డి గారు,
పుగ్రారెడ్డి కదా, నాది వాళ్ళు అంటారు, నా పేరు పోగారెడ్డి అంటారు.
ఓహో, నీ పేరు పోగ్రామ్ రెడ్డి,
ఒరే, నా పేరా రెడ్డి.
పేరేమో ఏం సౌండ్ వచ్చియా? నువ్వు తొడగొట్టడానికి చెప్పకుండా భయపడిపోయి
నీ గురించి నేను భయపడి రేపు.
కొట్టు.
నా బిడ్డవా, నా బంగారు బట్టలా, నా రత్నాల కిరీటమా,
ఉందా కోటు, నా పాత టోపీ
నా కాలికట్ట గుళ్ళ
గుళ్ళో పెట్టుకొని పూజ చేసుకోపో.
గుళ్ళ పెట్టి పూజ చేసుకోపో.
లేకుంటే
కాళ్ళ చెప్పులు కొలిపి గుళ్ళ పెట్టి పూజ చేస్తారా? నా కాలికట్ట బిల్లు పెట్టుకోనా
అంతేలే. ఏముండాయే ముంగటి పెట్టి పెట్టుకుంటాడు ఇప్పుడు లోపలికల్లా.
తెచ్చుకుని పోతాను, మన పక్కన ఇబ్బంది నడిచేదానికి.
మన గురువులే
అయినా నా వాళ్ళు నా గర్భి కోళ్ళు, నా ఒకటి కోళ్ళు, నా పెద్ద కొడుకు బంగారు మీ అమ్మగారు సార్ నాకు 31 జీతకాలు, 66 మంది కూలి వాళ్ళు ఎవరు కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారా?
ముందు జాగ్రత్త. అవునే పెద్దపల్లి బంగారు గౌరి ఆనందంగా ఎలా కూడా ఆనందంగా సంతోషంగా చెప్పు.
అరే మంచి విషయం చెప్పేవారా, మంచి తలైన మాట చెప్పారా?
అవునప్పా, చెప్పు ఎలా కూడా
తలాయి సుఖమా మొదట ఆహా రుద్రుడా సుఖమా మదరాజావల్లాజయమా మదరాజావల్లాజయమా శ్రీ సుఖమా మదరాజావల్లాజయమా
ఉన్న దయమా.
మన రాజా
సుఖమా మనవాలో ఉన్న దయమా.
నేడు మన పాఠశాలలో నిజమా వారించినారా.
సుఖమా మనవాలో ఉన్న దయమా.
మహారాణి వాడా, మహారాణి వాడా సుఖమా మన వాడు వండాదయమా.
మనవాలో ఉన్న
మంత్రి
సుఖమా సుఖమా సుఖమా
మన వారంలో మన గ్రామంలో
అయ్యా వాడుకున్నారు. ఒక సెకండ్ పెద్ద ఏం పెద్ద
అలాగే పెద్దయ్యా, సౌండ్ తగ్గినా తగ్గిస్తాను.
తగ్గిద్దామా? కొంచెం మాస్టర్ తగ్గింది నేను తగ్గిస్తాం
అలాగేనా, మంచి మాట చెప్పినారు.
సంతోషం. తగ్గిద్దాం తగ్గిద్దాం.
అలాగే పెద్దయ్యా,
మాస్టర్ మాస్టర్ తగ్గించుకో
కొద్దిగా జరిగాను. హలో హలో చదువుతుందా?
సరిపోతుందేనా?
ఓకే.
సంతోషము.
పిక్చర్ కూడా అయినా నా వాళ్ళు నా 7 వాళ్ళు 6 మంది కోడళ్ళు నా పెద్దవాళ్ళు ఉన్నారు.
అవును, 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు. అవును,
మీ అమ్మగారు వస్తారు నాకు ఎలా వారు కూడా సంతోషంగా ఉన్నారు.
ఎల్లవారు కూడా మన వాగుడు పడ్డ మంత్రము సుఖ సంతోషంగా ఉన్నారు.
అయినా ఉన్నారంటే నా వాళ్ళు బ్రాహ్మణ శూద్ర క్షత్రియ వైశ్య ఈ యొక్క నలుగురు వారు ఎలా మన ప్రజలందరూ సుఖశాంతంగా ఉన్నారా?
ఎల్లవారు సుఖశాంతంగా ఉన్నారు.
ఎవరెవరు?
అందరూ బ్రాహ్మణ వైశ్య శూద్ర క్షత్రియ ఇటువంటి నాలుగు కుల అదేపా అదే చెప్పుకున్నానే.
క్షత్రియ ఏ క్షత్రియ చెప్పున్నా కదరా, క్షత్రియ
అవలి అవలి
తగ్గించామా అన్నా? మీకు ఎలాంటి ఇబ్బంది అయినా మాకు చెప్పండి, నేను సెర్చ్ చేసుకొని మీకు ఇబ్బంది పెట్టకుండా నాటకం జరిపిస్తాం. అందులో ఇక్కడ ఇచ్చేసిన పెద్దవాళ్ళందరికీ ఈ కథ అర్థమవుతుందో అర్థం కాదు ఒక తొలి మీ ప్రజలకు అర్థమయ్యేదిగా ఈ కథకి చరిత్ర ఎలాంటిది, రావులెడ్డి ఏంది, తలారంటే ఏంది అని 10 నిమిషాల్లో ఈ కథ వివరంగా చెప్పి మన కథ లేకపోతున్నాం కోరుతున్నాము. వారు అంటే రావురెడ్డి, అతనుకు 7 మంది కుమారులు, 7 మంది కుమారులు. అతని ఇంటి దగ్గర 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు. వాళ్ళ మధ్యలో రావరెడ్డి ఆ వాళ్ళ మతాన్ని పరిపాలిస్తుంటారు. అతను ఆ వారిలో అడ్రెక్కి పెట్టుకుని అర్హనాత్వ కానీ ఆ శివదేవుని, ఆ పుత్రుడి ఈశ్వరుని కొలుస్తారు. అలా జరిగిపోతుండగా రాముడి గారికి 7 మంది కుమారులు, 6 మంది కుమారులు సేద్యం చేస్తుంటారు. వేరే వారు ఎన్నింటి సేద్యం చేయకుండా బతికులు బంగారాలు, భోగమారి వీధిలో సరసములు, ఇలాంటి శిరశ్రేష్టాలు అన్నీ చేస్తుంటే, అబ్బారెడ్డి నీ కుమారుడు ఈ పని చేస్తున్నారు, మన వాళ్ళలో చాలా అనుమానం ఉంది, చాలా వైష్ణవం ఉంది, నీ చిన్న కుమారుడు ఎవరైతే సేద్యం చేయాలంటే బాగుపడాలంటే ఇతర ప్రదేశాలు వెళ్ళి సకలైన అధికారం కూడా తెస్తే అప్పుడే సేద్యం చేస్తారు, బాగుపడతారని తలారవాడు చెప్పగా, అప్పుడు రాముడి గారు తలారవాడు అతను గొప్ప ఎదురు పోతారు. ఉత్తరము తూర్పు దక్షిణము ఈ పరమట ఈ నాలుగు దేశాలు ఎదురు చేస్తారు. పోయే దారిలో మా వాళ్ళకొండకు వాళ్ళు ఎవరు, వాళ్ళ రావడి వాళ్ళ పరిపాలిస్తుంటారు. ఈ వాళ్ళకొండకు ఆ యొక్క పావుకొండకు మధ్యలో పాయి, ఆ పావుల్లో పరిపాలన చేసేది ఎవరు? శీలం చిన్నారెడ్డి. శీలం చిన్నారెడ్డి అక్కడ ఆ పావుల్లో పరిపాలన చేస్తుంటారు. అతని భార్య ఎవరు? కొండమ్మ. అక్కడ కొలిచే దేవుడు ఎవరు? గోవింద నారాయణ వైకుంఠ వాస కవి దేవుడు గణపతి గోవింద గోవింద అని హరిమత కొలుస్తారు. అక్కడ నాగేశ్వర పాలు చూసి తలారాది ఆ పౌరవటానికి మన ఎదురు వచ్చి ఎన్ని రోజులు కుదురాయా, సత్యవతం తల్లిదండ్రులకు మనం తెచ్చిన సామాన్లు అయిపోయినాయి, ఆ పౌర పక్కనకి వెళ్ళి కూరగాయలు సత్యభత్తము తీసుకురామని చెప్పగా అక్కడ ఈ తలారవాడు చూసి ఆ కొండవారికి 7 కుమారుడు.